మాజీ భారత ప్రధాని దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి చేసిన సేవలు యావత్ భారత్ జాతి మరవలేవని బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి బలివాడ శివకుమార్ పట్నాయక్ అన్నారు. మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతిని పురస్కరించుకొని బీజేపీ చిట్టినగర్ మండల పార్టీ ఆధ్వర్యంలో దేవిన హరిప్రసాద్ అధ్యక్షతన శుక్రవారం నగరాల కళ్యాణ మండపం ప్రాంగణంలో వాజ్పేయి చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి భోగవల్లి శ్రీధర్, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి బలివాడ శివకుమార్ పట్నాయక్ పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాజ్పేయి నేతృత్వంలో అప్పటి బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్లే నేడు దేశం ఎంత ప్రగతిని సాధించిందని, పోక్రాన్ అణు పరీక్షలు జరిపించి ప్రపంచంలోనే అణు అగ్రదేశాల నిరసనకు నిలిపారని, కార్గిల్ యుద్ధంలో విజయానికి ఆయన నిర్ణయాలే కారణమని, నేటి దేశం అన్ని రంగాల్లో ప్రపంచ దేశాలకు ధీటుగా ఉండడం ఆనాడు వాజ్పేయి తీసుకున్న నిర్ణయాలే కారణమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవారు బుల్లబ్బాయ్, పోతిని బేసుకంఠేశ్వరుడు, కలిశెట్టి లక్ష్మణరావు, పిల్లా శ్రీనివాసరావు, భారతీయ జనతా పార్టీ నాయకులు, వివిధ బీసీ సంఘాల నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
ఈరోజు నా పేరు శివకుమార్ పట్నాయక్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా చిట్టినగర్ మండల అధ్యక్షులు దేవిని హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నగరాల కళ్యాణ మండపంలో నిర్వహించడం జరిగింది. దీనికి పెద్దలు, వివిధ పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమానికి, అటల్ బిహారీ వాజ్పేయి గారి కార్యక్రమానికి పాల్గొన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క వారి చేసినటువంటి సేవలు మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఆయన ఒక భారతమాత ముద్దుబిడ్డ, భారతదేశం కోసమే శ్రమించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి కోసం ఈరోజు మనం నివాళులు అర్పిస్తున్నాం. అటల్ బిహారీ వాజ్పేయి గారు వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అధికార పక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా టైంలో ఉన్న వాళ్ళకు కూడా వాజ్పేయి గారు ఏది సలహా ఇచ్చినా పాటించి ఆ సలహా ప్రకారం పనిచేసిన దాఖలు ఉన్నాయి. అటల్ బిహారీ వాజ్పేయి గారు అజాత శత్రువుగా, ఎవరికి శత్రువు అని అనిపించుకోకుండా ప్రతి ఒక్కళ్ళలో మంచి పేరు సంపాదించుకొని ఈరోజు గ్రామీణాలు రోడ్లు ఉన్నాయంటే గ్రామీణ సడక్ యోజన అని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రవేశపెట్టారు. పోఖ్రాన్ పరీక్షలు అణుపరీక్షలు నిర్వహించారంటే అటల్ బిహారీ వాజ్పేయి గారి సమయంలోనే పోఖ్రాన్ అణుపరీక్షలు నిర్వహించి ప్రపంచంలో భారతదేశం కూడా గొప్ప దేశం అనేది నిర్ణయం తీసుకున్నటువంటి ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారి టైంలోనే ఉంది. అప్పుడు పాకిస్తాన్ యుద్ధం వచ్చినప్పుడు పాకిస్తాన్కు యుద్ధంతో మనం గెలవడం అటల్ బిహారీ వాజ్పేయి గారు సైనికులకి ఇచ్చిన భరోసా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి యొక్క ఆశయాల్ని మా కార్యకర్తలు అందరం మనం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
దివంగత నేత, మాజీ ప్రధాని, భారతదేశం ముద్దుబిడ్డ అజాతశత్రువైన అటల్ బిహారీ వాజపేయి గారి వర్ధంతి ఈరోజు సందర్భంగా ఇక్కడ చిట్టినగర్లో శ్రీ నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మి దేవస్థానం కళ్యాణ మండపం నందు ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంతో ఈరోజు ఆయన వాజ్పేయి గురి గారి నుంచి చెప్పాలంటే అతను చిన్నతనం నుంచి కూడా ఒక ఉద్యమకారుడిగా, భారతదేశం ముద్దుబిడ్డగా, భారతదేశ యొక్క ఆశయాల్ని, భారతదేశాన్ని మంచి మనుగడలో తీసుకురావాలని ఆశయాలతో ఉండేవారు. ఆయన ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా జవహర్లాల్ నెహ్రూ గారి టైంలో కూడా అతని యొక్క సలహా తీసుకుని అతన్ని మన భారతదేశం తరపున విదేశాంగ విధానాలు మాట్లాడడానికి అమెరికా కూడా మరి ప్రధానమంత్రి వారు ఇది జవహర్లాల్ నెహ్రూ గారు తన మంత్రివర్గంలో వాళ్ళని కాకుండా ఒక ప్రతిపక్ష నేతని ఆ రోజు పంపించారంటే ఆయన ఒక విశిష్టత, ఆయన ఒక గౌరవం, ఆయన అందరితోని ఒక విజన్ చేసిన వ్యక్తి అతను. అతనే కాదు, అలాగే ఇందిరాగాంధీ టైంలో కానీ ఇంకో టైంలో కూడా ఆయన ఏ రోజు ఏ పార్టీలో పార్టీకి సంబంధం లేకుండా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆయన సలహా సంప్రదింపులు లేకుండా ఆయన చక్కని ఉదాహరణకు తీసుకునేవారు. మరి పివి నరసింహరావు గారి టైంలో కూడా ఒక ఆదర్శమైన నిర్ణయాలు తీసుకుని తర్వాత ఆయన వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యాక ఈ దేశాన్ని నిర్దిష్టమైన ఏదైతే గోల్డెన్ వేవ్స్ అనే చతుర్భుజ హైవేస్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్, భారతదేశం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతున్న అన్ని రకాలుగా డెవలప్ అవుతుందని ఈరోజు మనం చూస్తున్న ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా పునాది ఆ రోజు ఆయన వేసిన బీజం ఈరోజు భారతదేశానికి పునాది తీసుకెళ్ళింది. ఈరోజు మనం ఆయన హయాంలో ఎంతో ఇది టెక్నాలజీని కానీ, విదేశీ విధానంలో కానీ, అలాగే రాబడులు పెట్టుబడులు కానీ ఈ దేశానికి వచ్చి ఒక నూతనమైన శకం అనేది వాజ్పేయి గారి టైంలోనే ప్రారంభమైంది భారతదేశానికి. మరి ఈరోజు ఆయన టైంలోనే ఈ పోఖ్రాన్ అణుబాంబు ఇది చేస్తూ మన భారతదేశం కూడా అణు బాంబులు తయారు చేయడమే కాదు, అణు కేంద్రాలు కూడా నిర్మించే స్థాయికి మనం కూడా ఎదిగామని ప్రపంచాన్ని తెలియజేయడం. అలాగే కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ వారు చాలా ఇదిగా చేస్తే మరి అప్పటికప్పుడు నైట్ నైట్ నిర్ణయం తీసుకొని ఆయన తక్కువ సైనికులతో కూడా ఆయన్ని ఉత్తేజపరిచి కార్గిల్ యుద్ధాన్ని చాలా ఘనంగా ఆ హయాంలో మనం గెలిచింది. ఈరోజు ఒక భారతదేశాన్ని మన సరిహద్దులు కాపాడుకునే పరిస్థితిని, అలాగే మన సార్వభౌత్వాన్ని కూడా ప్రపంచాన్ని చాటి చెప్పి మన మువ్వన్నెల జెండాను ఎగరేసిన అతను ఈరోజు లేకపోవడం అనేది మనందరూ కూడా దురదృష్టమైన ఒక సరైన పెద్దలు లేకపోవడం అనేది. కానీ ఆయన జీవితకాలం అంతా కూడా ప్రజాసేవ కోసం బ్రహ్మచారిగా.
Like, subscribe and press the bell icon for new updates.